Hello hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బతుకమ్మ. అయితే ఇక్కడ హైదరాబాద్లో కూడా మేము ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పేరుస్తాం. లాస్ట్ ఇయర్ మా పాప పుట్టింది కాబట్టి పేరవలేదు. సో చూడండి, తెలంగాణలో ఎట్లా, తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ, దానిలో కరీంనగర్ అంటేనే పక్కా బతుకమ్మ ఉంటుంది. సో మా సైడ్ మేము బతుకమ్మ పండుగను చాలా పవిత్రంగా కొలుస్తాం అన్నమాట. సో ఎన్ని రకాల పువ్వులు ఉంటాయి అన్ని రకాల పువ్వులు నేను హైదరాబాద్లో కూడా ఖచ్చితంగా తీసుకొస్తాను. అంటే తంగేడు పువ్వు, గుమ్మడి పువ్వు, గునుక పువ్వు, బంతి పువ్వు, చామంతి పూలు, ఇలా దేవునికి ఏమేమి రకాల పూలు పెడతారో అన్నీ తీసుకొస్తాను కంపల్సరీ. నేను చాలా ఇష్టంగా చేసుకునే పండుగలలో కూడా ఇది ఒకటి అన్నమాట. ఈసారి మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికే. సో ఇక్కడనే మేము పేర్చాము. అయితే ఫస్ట్ రోజే మేము రెండు బతుకమ్మలు పేరుస్తాము. ఫస్ట్ రోజే గౌరమ్మ పెట్టుకుంటాం అన్నమాట. నేను పెద్ద బతుకమ్మకి ఇంటికి వెళ్తా కాబట్టి ఇక్కడనే ఫస్ట్ రోజే రెండు బతుకమ్మలు పేరుస్తాను. ఒక్కసారి చూడండి. నేను కాలేజ్ లెవెల్ నుండి కూడా బతుకమ్మ పేరవడం అంటే ఒక ఆర్ట్, అది అందరికీ తెలుసు. సో దానిలో నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. సో ఫస్ట్ నుండి కూడా నేను బతుకమ్మ అంటే చాలా ఇంట్రెస్ట్గా చూపెడతాను. ఒక్కసారి చూడండి. సో ఫస్ట్ తంగేడు పువ్వు, దాని కింద గుమ్మడాకులు వేసి పసుపు కుంకుమ వేసి గుమ్మడాకులు వేసి తంగేడు పువ్వు పెట్టి, తర్వాత గునుగు పెట్టి, తర్వాత ఎల్లో కలరు బంతి పూలు తీసుకుంటున్నాను. సో ఇలా బతుకమ్మను మనము అయితే నాకేమనిపిస్తుంది అంటే బతుకమ్మ వేరవడం అందరికి వస్తుంది, కానీ బతుకమ్మ వేర్చేటప్పుడు ఏ ఏ కలర్ ఏ ఏ ఎట్లా పెట్టాలి, ఏ కలర్కి ఏది సూట్ అవుతుంది అని తీసుకునేటప్పుడే మనకు బతుకమ్మ మంచిగా కనబడుతుంది. ఇష్టం ఉన్నట్టు పేరవడం వల్ల దాని యొక్క లుక్ అనేది పోతుందని నాకు అనిపిస్తుంది. అందుకే చూసుకుంటా ఏ కలర్ పైన ఏ కలర్ పెడితే బాగా వస్తుందనే చూసుకుంటా వేరే వాళ్ళు అన్నమాట. నాకు తెలిసినంత వరకు నేనైతే ఏది సూట్ అవుతుంది, ఏది బాగుంటుంది, ఏ రౌండ్కి ఏది బాగుంటుందని చూస్తాను. ఫస్ట్ నుండి ఇంతే, లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ కూడా ఇంతే పెద్దగా వేర్చాను. ఒక్కసారి చూడండి. ఇప్పుడు గుమ్మడి పువ్వు కలరు బంతి పూలు తీసుకొని లెమన్ ఎల్లో కలరు గుమ్మడి పువ్వు, దాని తర్వాత నీలం కలరు మళ్ళీ గునుక పువ్వు తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఆ కలర్కి ఈ కలర్కి అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్ బంతి పూలు తీసుకున్నాను. మధ్యలో నాకు మన ఇంట్లో అయితే ఏంటంటే ఆకులు ఉంటాయి ఇంటి దగ్గర పల్లెటూర్లలో, ఇక్కడ ఉండవు కాబట్టి దాంట్లో పువ్వులు ఆకులు అవి పోసాను. కొంచెం తక్కువ ఉంది. దాన్నే కడుపు నింపుడు అంటారు. మెయిన్గా బతుకమ్మకు కడుపు నింపుతేనే గట్టిగా ఉంటుంది, అటు ఇటు కదలది అంటారు. బతుకమ్మ పెట్టిన నుండి అయిపోయేదాకా అంతే గట్టిగా కదలకుండా ఉంటేనే మనకు మంచిది. ఎందుకంటే బతుకమ్మ ఎంత గట్టిగా ఉంటే, కడుపు ఎంత గట్టిగా ఉంటే బతుకమ్మ అంత స్ట్రాంగ్గా ఉంటుంది అని అంటారు.
సో మా మమ్మీ ఫస్ట్ నుండి ఎట్లయితే నాకు చిన్నప్పటి నుండి నేర్పిందో నేను అలానే చెప్తున్నాను మీకు. ఇలా నేను తర్వాత ఏం తీసుకున్నాను, నెమలికంఠం పూలు, అంటే నెమలికంఠం కలరు, మళ్ళీ గునుక పువ్వు తీసుకుని దాని తర్వాత చామంతి పూలు తీసుకున్నాను. మళ్ళీ కడుపులో పోసాను. కడుపులో పోసి ఇలా నింపాను అన్నమాట. కొంచెం గట్టిగా ఒత్తాలి, అది నేను క్లిప్పు తీయలేకపోయినా, కిందికి ఇట్లా అనాలి. సో ఇది అన్నమాట. ఇలా రౌండ్గా మీకు చూపెడుతున్నా ఎలా వచ్చింది అని. సో నేను ఎలా పేర్చాను అనేది కూడా కామెంట్ చేయండి. సో మా సైడు మాకు బతుకమ్మ పండుగ చాలా ఫేమస్ అన్నమాట. అయితే కొంతమంది తెలంగాణలో ఆడరు కానీ కరీంనగర్, వరంగల్ కంపల్సరీ బతుకమ్మ ఆడుతుండ్రు. తర్వాత ఏం చేసినా మళ్ళీ ఎల్లో కలర్ దానిపైన రెడ్ కలర్ గులాబీ తీసుకున్నా. దీనివల్ల మీరు చూడండి ఏ కలర్కి ఏమేమి తీసుకున్నాను చూడండి. సో అప్పుడే బతుకమ్మ అనేది అట్రాక్షన్గా కనబడుతుంది. నేనైతే అంతే అనుకుంటాను, కొనికల్ షేప్లోనే బతుకమ్మ ఉండాలి. అందరు ఇట్లా రౌండ్గా ఇట్లా వేరుస్తారు కానీ నాకైతే ఈ షేప్ వస్తేనే బతుకమ్మ షేప్ ఉన్నదని అనిపిస్తుంది. నేను చిన్నప్పటి నుండి కూడా ఇట్లనే వేరుస్తాను. సో నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మన తెలంగాణ రిచువల్ అంటేనే ఫస్ట్ బతుకమ్మ వస్తుంది, ఎందుకంటే మన స్టేట్ ఫెస్టివల్ కాబట్టి. సో దానిపైన డార్క్ గ్రీన్ కలర్ అది ఇక్కడ చిలకముక్కు పూలు అని దొరుకుతుంటాయి సిటీలో. ఇది కూడా చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. దీన్ని తీసుకొని ఇలా పోసాను అన్నమాట. అయితే బతుకమ్మ అనగానే తంగేడు పువ్వు, గునుగు పువ్వు ఎట్లనో పట్టుకుచ్చు పువ్వు కూడా ఉంటుంది. అది లాస్ట్కు క్లిప్ పెట్టాను, క్లిప్ యాడ్ చేస్తాను, మీరు చూడండి మీద పెట్టాను అన్నమాట. అయితే గుమ్మడి పువ్వు మాత్రము దొరకలేదు, చాలా కష్టపము. లాస్ట్కు పసుపు గౌరమ్మ పెట్టాను అనమాట. సిటీ కదా, నేను వెళ్ళేసరికి లేట్ అయింది, దొరకలేదు. కానీ గుమ్మడి పువ్వు కూడా అతి శ్రేష్టంగా పెడతారన్నమాట. బతుకమ్మ అంటేనే గుమ్మడి పువ్వు. సో నేను అది తర్వాత మీకు చూపెడతాను, ఇప్పుడైతే లేదు. తర్వాత చిన్న బతుకమ్మకు ఒక చిన్న ప్లేట్ తీసుకున్నా, షిబ్బి తీసుకుంటారు. నేను వెళ్ళేసరికి షిబ్బి లేదన్నమాట. అందుకే మన ఇంట్లో కొత్త ప్లేట్లు ఏమన్నా ఉంటే దాన్ని తీసుకోవచ్చు. నేను గుమ్మడాకులు పెద్ద బతుకమ్మకి వేసిన కాబట్టి సత్యనారాయణ స్వామి ఆకులని ఉంటాయి మా ఇంటి పక్కన ఉన్నవి. సో అవి కూడా వేయచ్చు కాబట్టి అలా నేను ఒక 4 తీసుకొని తర్వాత మళ్ళీ దానిపైన తంగేడు పువ్వు 2-3 ఆకులు వేసి తర్వాత మళ్ళీ ఎల్లో కలర్ బతుకమ్మ, ఎల్లో కలరు బంతి పూలు పెట్టాను. సో చిన్న బతుకమ్మను కూడా ఆల్మోస్ట్ అంతే పెద్దగా వేర్చాను, కానీ కొంచెం చిన్నగా వచ్చింది. సో చిన్న బతుకమ్మకు పట్టుకు చెక్కువ ఇచ్చాను. Thank you so much for watching my channel.